దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న బాహుబలి సిరీస్ తర్వాత యంగ్ రెబల్ స్టార్ అమెరికాలో తన స్నేహితుల దగ్గర చాలా కాలం పాటు గడిపాడు. అక్కడ నుంచి వచ్చిన తర్వాత సాహో కోసం వెయిట్ తగ్గించి బాడీని స్లిమ్గా చేసే పనిలో పడ్డాడు. ఇటీవల సుజిత్ దర్శకత్వంలో సాహో షూటింగ్ మొదలైనప్పటికీ ప్రభాస్ మాత్రం ఇంకా షూటింగ్లో జాయిన్ అవ్వలేదని తెలుస్తుంది. ప్రస్తుతం ఇటు సినీ సర్కిల్స్లో కూడా ప్రభాస్ ఎవరితోనో టచ్లో లేడు. ఇటీవల కొన్ని సినిమా ఫంక్షన్స్ కూడా చీఫ్ గెస్ట్గా పిలిచిన ప్రభాస్ వాటికి రాలేదని సున్నితంగా తిరస్కరించాడు. అయితే మరోవైపు కుటుంబ సభ్యుల ఒత్తిడి కారణంగా ప్రభాస్ తన వివాహంపై సీరియస్గా దృష్టి పెట్టారని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. ప్రస్తుతం తన పెళ్లి ఫిక్స్ చేసే పనిలో అతడు బిజీగా ఉన్నాడట. ఇప్పటికే ప్రభాస్కు అతడి కుటుంబ సభ్యులు కొన్ని సంబంధాలు ఫైనల్ చేసి పెట్టారు. వీటిలో ఏదో ఒక దాన్ని అతడు తప్పించుకోకుండా ఓకే చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందట. కుటుంబ పెద్దలు చూసిన అన్ని సంబంధాలు బాగానే ఉన్నాయట. దీంతో తన కుటుంబ సభ్యులు ఫైనల్ చేసిన సంబంధాల్లో ఏ అమ్మాయికి ఓకే చేయాలా అని ప్రభాస్ ముల్లగుల్లాలా పడుతున్నట్లు సమాచారం. అతి త్వరలోనే ఈ విషయంపై ప్రభాస్ ఓ నిర్ణయం తీసుకుంటారని అతని సన్నిహితులు చెబుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.